హాయ్ అండి, నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఈ స్వీట్ రెసిపీ ఒక్కసారి కన్నా చేశారు అంటే మీ ఇంట్లో చిన్నవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అసలు ఒక్కటి కూడా మిగిల్చకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ అండి. అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని చిటికెడంతా ఉప్పు కూడా వేసుకోవాలి. స్వీట్ రెసిపీ మనం చేస్తున్నప్పుడు చిటికెడు కన్నా ఉప్పు వేసుకున్నాము అంటే మరింత టేస్ట్ వస్తుంది ఆ స్వీట్కి. చూసారు కదా, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా బాగా కలిపేసేసుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్, తింటుంటే నోట్లో ఊరిపోతుంది, అసలు కరిగిపోతుంది. మీ పిల్లలు కానీ తిన్నట్టయితే మొత్తం ఖాళీ చేసేస్తారు. చూసారు కదా, ఇదా మెత్తగా చేసేసుకొని ఒక 50 మినిట్స్ పక్కనైతే పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు షుగర్ అనేది ఒక కప్పు, హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. మీ ఇష్టం అండి, హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, అలాగే ఫుల్ కప్పు కూడా వేసేసుకోవచ్చు. బాగా మనము ఈ పాకం అయితే ఎలా పట్టుకోవాలంటే మనం గులాబ్ జామున్కి పట్టుకుంటాం కదండి, ఆ పాకం వస్తే సరిపోతుంది. అందులోకి ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసేసుకున్నాను. ఒక్కసారి బాగా తిప్పేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే నేను చేత్తో అనేది టెస్ట్ చేస్తున్నాను. తీగ పాకం అంటే మన గులాబ్ జామున్ ఆ పాకం వస్తే సరిపోతుంది. దీన్ని అయితే పక్కన పెట్టేసేసుకొని మనం పిండి ఇప్పుడు తీసేసుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకుందాం. ఒక్కసారి ఇలా కలిపేసేసుకొని చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడైతే నాకు ఒక 7 అయితే వచ్చాయి. చూసారు కదా, ఇలాగా రుద్దేసేసుకొని కొంచెం అంత మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసేసుకొని చాలా పల్చగా రుద్దుకోవాలి. మందంగా అయితే అస్సలు రుద్దుకోకండి, చాలా మందంగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి క్రిస్పీనెస్ అనేది తెలియదు. ఇలాగ రుద్దేసుకొని అన్నీ పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలాగ రుద్దేసేసుకొని ఇప్పుడు దీని మీద ఒక 4 చుక్కలు నెయ్యి కూడా వేసేసుకొని ఇలాగ బాగా రుద్దేసుకొని పైన కొంచెము మైదా పిండి వేసేసుకొని ఇలాగా ఒకదాని మీద ఒకటి వేసేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటూ కొంచెం మైదా పిండి వేసుకుంటూ ఇలాగా ఒకదాని మీద ఒకటైతే పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. చూడండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం ఇలాగా చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం దీన్ని ఒక రోల్ లాగా చుట్టుకోవాలి. అదేనండి, మనం బయట షవర్మా అలా తింటాం కదా, ఆ రోల్ లాగా చుట్టుకొని ఇలాగ కొంచెం బాగా రుద్దుకోవాలి. కొంచెం పల్చగా వచ్చేంతవరకు బాగా రుద్దేసుకొని ఇప్పుడు నైఫ్ తోటి చిన్న చిన్నగా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చూడండి, ఎక్కువ వత్తకుండా, ఎక్కువ ఒత్తితే మనకు పొరలు పొరలు అనేది రాదు. ఎక్కువ ప్రెస్ చేయకుండా కొంచెం ఎంత ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు పైన కొంచెం మైదా పిండి వేసుకుంటూ ఎక్కువ ప్రెస్ చేయకుండా కొంచెం లైట్గా ఇలాగ ప్రెస్ చేసేసుకొని అన్నీ ఇలాగ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. చూడండి, చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకునేసి మొత్తం అనేది ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో మన పూరికి సరిపడంత ఆయిల్ వేసేసుకొని అందులోకి 1 by 1 వేసుకుంటూ, అలా అని చెప్పి ఎక్కువ హై ఫ్లేము అలాగని చెప్పి ఎక్కువ లో ఫ్లేమ్లో కూడా పెట్టకండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచం బాగా ఇలాగా తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూడండి మనకు పొరలు కూడా బాగా తెలుస్తున్నాయి. అలాగే అన్నిటిని కూడా ఇలాగే ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోండి. పైన కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఇలాగ ఫ్రై చేసుకున్నట్టయితే మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, మొత్తం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మన పాకం కూడా ఉంది కదండి. ఇప్పుడు పాకంలోకి 1 by 1 వేసుకుంటూ ఒక ఎక్కువసేపు ఉంచకూడదు. ఎక్కువసేపు ఉంచినట్లయితే అక్కడే విరిగిపోయే ఛాన్సులు ఉంటాయి. ఇలాగ 1 to 2 seconds మాత్రమే ఇలాగ పైకి కిందికి ఇలాగ తిప్పేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవడమే. ఎక్కువసేపు అయితే ఇదైతే బాగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఎక్కువసేపు అయితే ఉంచకండి. ఒక 2 to 3 seconds మాత్రమే ఉంచేసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా లేట్ చేయకుండా ఈ రెసిపీని అయితే స్టార్ట్ చేసేసేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే కొంచెం పైన ఇలాగ కొంచెం మిగిలినటువంటి పాకం కూడా పైన వేసేసుకుంటున్నాను. అలాగే గార్నిష్ కోసం మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర టైంకి డ్రై ఫ్రూట్స్ లేవు కాబట్టి నేను పైన కొంచెం చక్కెరనైతే ఇలా చిలకరించుకుంటున్నాను. మీకు ఆ స్వీట్నెస్ వద్దు అనుకున్నట్టయితే దాన్ని. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూశారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే ఇలా వెన్నెలాగా కరిగిపోతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.